కుషాయిగూడ బస్ డిపోలో నూతన మేనేజర్గా వేణుగోపాల్ గురువారం అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. సిబ్బంది, అధికారులు ఆయన్ను ఘనంగా స్వాగతించారు. డిపోలో ప్రయాణికుల సౌకర్యాలు మెరుగుపరచడం, సిబ్బంది సంక్షేమం, రూట్ల నిర్వహణ సమర్థవంతంగా ఉండేలా చూడడం ప్రధాన లక్ష్యాలని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా బస్ డిపోలో కర్మచారులతో సమావేశమై అన్ని విభాగాల పనితీరు, సేఫ్టీ ప్రోటోకాళ్లు, సేవా ప్రమాణాలను గురించి అవగాహన కల్పించారు. ప్రజలకు నాణ్యమైన, సురక్షితమైన బస్ సర్వీసులు అందించేందుకు కొత్త మేనేజర్ పూర్తిగా కృషి చేస్తామన్నారు.
నమస్కారం అండి. నా పేరు వేణుగోపాల్. నేను మొన్న బుధవారం రోజున కుషాయిగూడ కొత్త డిపో మేనేజర్గా పదవి బాధ్యతలు బాధ్యతలు చేపట్టాను. నేను ఈ సందర్భంగా మరి డిపో అభివృద్ధికై, అలాగే మరి మన ప్రయాణికులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు, సో ప్రయాణికులు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి అన్ని రూట్లలో సమయానుకూలంగా, రద్దీ అనుకూలంగా నేను బస్సులను నడిపిస్తూ మరి డిపోను అభివృద్ధి పథంలో పయనింపజేయడానికి శాయశక్తులా కృషి చేస్తూ ప్రయాణికుల మన్ననలు పొందడానికి కృషి చేస్తున్నాను అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.